హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. మేమైతే దీనిని గోరుచిక్కుడుకాయ అని అంటాము, కొందరు గోగరకాయ అని కూడా అంటారండి. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా అయితే గోరుచిక్కుడుకాయని నేను మా పాప అయితే అలా కట్ చేసాము. తను కొద్దిగా హెల్ప్ చేసింది. కట్ చేశాక ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ ఇంకొక బౌల్లో అయితే గోరుచిక్కుడుకాయను వేసుకుంటున్నానండి. అందులో నుంచి ఇటు వేసేస్తున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి బౌల్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకొని మనము గోరుచిక్కుడుని ఉడికించుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేయాలండి, రుచి బాగుంటుంది, అంటే సప్పగా ఉండదండి. అటు గోరుచిక్కుడుకాయ ఉడుకుతుందండి. అలాగే నేను రైస్ కూడా పెట్టేశాను. ఎట్ ఏ టైం అటు రైస్ అనేది అవుతుంది, తర్వాత అటు గోరుచిక్కుడుకాయలు అనేటివి ఉడుకుతున్నాయి. సో మనకు టైం సేఫ్ అవ్వడం కోసం అటు అవి రెండు అవుతున్నాయి. ఈ టైంలో అయితే మనకు కర్రీకి ఏమేమి అవసరం పడతాయో అవన్నీ ఒకసారి నీట్గా కడిగి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవడం వల్ల మనకు టైం అనేది సేఫ్ అవుతుందండి. సో నేను కర్రీకి కావాల్సినవి ఏమేమైతే ఉన్నాయో టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కొత్తిమీర ఇవి అన్నీ కూడా శుభ్రంగా కడిగి కట్ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా టమాటాలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆనియన్ తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఏంటంటే నేను కొన్ని పచ్చిమిర్చి పోపులో వేస్తాను, తర్వాత కారం పొడి కూడా వేస్తాను కర్రీలో. సో మీ రుచికి తగ్గట్టు మీరు సెట్ చేసేసుకోండి, అంతే. ఈ లోపు అయితే మనకటు గోరుచిక్కుడుకాయ అనేది అయితే ఉడికిపోతుందండి. సో అందులోని వాటర్ అన్నీ తీసేయాలండి. సో నేను అలా వాటర్ డైరెక్ట్ తీసేస్తే పోలేదు. సో నేను మళ్ళీ ఏం చేశానంటే గోరుచిక్కుడుకాయ బౌల్ పైన ఒక క్యాప్ మూత అయితే పెట్టేసి తర్వాత ఒక క్లాత్ సహాయ సహాయంతో సో వాటర్ అన్నీ తీసేసానండి. వాటర్ తీసేసాక అలా పెట్టేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని కడాయి కొద్దిగా వే వేడయ్యాక మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసుకొని చేయొచ్చు. నేనైతే వేయలేదండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసి దూరగా వేయించుకున్నాను. నేను అల్లం పేస్ట్ ప్రతి కర్రీలో వేస్తాను. ఈరోజు అల్లం పేస్ట్ లేక నేనైతే అల్లం పేస్ట్ వేయలేదు. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. అల్లం పేస్ట్ వల్ల మనకు ఫ్లేవర్ బాగా ఉంటుందండి.
సో మీరు ఇంట్లో ఉంటే అయితే యాడ్ చేసేసుకొని పసుపు వేసాక టమాటా ముక్కలు యాడ్ చేయండి. టమాటాలు అనేటివి కొద్దిగా ఉడికినాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలండి. టమాటాలు మనం కొద్దిగా ఉడికాక ఈ గోరుచిక్కుడుకాయ అనేది యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ముందుగానే ఉడికించుకుంటాం కాబట్టి. సో అలా కలుపుతూ కాసేపు అయితే సిమ్లో కొద్దిసేపు మనము దాన్ని ఉడికించుకోవాలి మళ్ళీ. సో కాసేపు మూత పెట్టి ఉడికినాక చూసి తర్వాత అందులో మనకు రుచికి తగినంత కారం వేసుకోవాలండి. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి.
తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలండి. అది కూడా మన రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఒకసారి అయితే కారం ఉప్పు వేసాక నేనైతే కలుపుతున్నానండి కర్రీని. సో కాసేపు అలానే అంటే మీడియం ఫ్లేమ్లో, మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే అలా కర్రీ అనేది మనం చేసుకోవాలి అండి. సో మళ్ళీ కాసేపు అలా ఉడికించుకోవాలి. గోరుచిక్కుడే టమాటా రెండు కలిపి కాసేపు ఉడికినాక ఆయిల్ అనేది మెల్లిమెల్లిగా పైకి వస్తుందండి. సో అలా దగ్గర పడ్డాక వితౌట్ వాటర్ తోటే ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆయిల్ అనేది పైకి వచ్చాక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. ఇక కర్రీ అయితే అయిపోయిందండి. గోరుచిక్కుడుకాయ కర్రీ అయిపోయింది.